మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేదకు.
ఎవరు అడ్డం ఉండొద్దండి. ఓకే.
ప్రార్థన చేసుకుందాం. అతి తండ్రి, మా దేవా, నీ నామమునకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయమున, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మా ప్రభు ఇదిగో మా ప్రియులు, మీ దాసులైనటువంటి మరి సాయి ప్రసాద్ రెడ్డి గారి యొక్క దేవా నా తండ్రి రాజకీయ ప్రస్థానంలో అయ్యా ఇంతవరకు నా ప్రభువా మీ కృప కాపుదల ఉంచుకుంటున్నాం. ఈ ఆదోని నియోజకవర్గానికి మూడు పర్యాయములు నా ప్రభువా ఎమ్మెల్యేగా పరిపాలన చేయడానికి మీరు చూపినటువంటి కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరి ఒక పర్యాయం నా ప్రభువా ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధపడి ఉంటుండగా ప్రభా నా తండ్రి, ఇదిగో మీ పాదాలు పట్టుకొని ప్రాధేయపడుచు ప్రభా, మీ చిత్తమైతే నాన్న తన విజయానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇదిగో ప్రచారాన్ని ప్రారంభించుంటుండగా ప్రభువా, అయ్యా నా తండ్రి, ఇదిగో మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును మీరు అనుగ్రహించండి. మా దేవా నా తండ్రి, ఇదిగో ఎండ దెబ్బ తగులుకుంటున్నట్లును అయ్యా నా ప్రభు దుష్టుని యొక్క అయ్యా నా ప్రభు తండ్రి ఏ హాని తనకు జరగకుండానట్లును ఎల్లప్పుడూ మీ కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తూ, తనతో పాటు ఉంటున్న వారందరికీ కూడా నా ప్రభువా క్షేమమును దయచేయమని ప్రార్థిస్తూ, మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తుంటున్నాం మా తండ్రి. ఆమేన్.
నిలబెట్టుకునే పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్న పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా చంద్రబాబు నాయుడు మాదిరిగా మన అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి రాలే. ఏదున్నా చేస్తా అని చెప్పినాడు, చెప్పిన మాట నమ్మినారు, నమ్మిన తర్వాత ప్రజలంతా ఓటేశారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారు. ఆయన బాధ్యతాయుతంగా 3650 కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు. ఆ పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చినాడో, నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చినాడో, ప్రతి వారిని కలిసినాడు, ప్రతి కుటుంబాన్ని కలిసినాడు, ప్రతి కులాన్ని కలిసినాడు, అన్ని వర్గాల వారిని కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక నవరత్నాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా అమ్మఒడి, చేయూత, చేదోడు, విద్యా దీవెన, విద్యావసతి, విద్యా కానుక అన్ని రకాలుగా పెన్షన్లతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేసి స్థలాలు కేటాయించే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుండే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నాడు నేడు కింద స్కూల్ బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏదున్నా పేదోని దృష్టిలో పెట్టుకొని పనిచేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు ఈరోజు ప్రాధాన్యత వచ్చిందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి ద్వారా అని చెప్పేసి కూడా మనం గమనించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఓటు బ్యాంక్గానే మిమ్మల్ని చూశాడు కానీ ఏ రోజు కూడా ప్రజలకి ఇచ్చిన మాట నెరవేర్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు ఏదైనా గుర్తుండే విషయాలు ఏదైనా ఈ రాష్ట్రంలో చేసినాడంటే ఏది లేదు. ఎందుకంటే గతంలో రామారావు గారు ఉన్నప్పుడు కూడా ఆయన పార్టీ పెట్టినాడు, అధికారంలోకి పోయి వచ్చింది, ప్రజల్లోకి పోయినాడు, ప్రజలు కూడా ఆయన మెచ్చుకున్నారు, ముఖ్యమంత్రిని చేశారు. చేసిన తర్వాత ఏం చేసినాడంటే 2 రూపాయల కిలో బియ్యాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా సంతకం పెట్టినాడు. అదే కాకుండా రైతులకు 50 రూపాయలకే కరెంట్ ఇచ్చిన పరిస్థితి ఆ రోజుల్లో రామారావు గారు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు చేసింది ఏమంటే రామారావు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినాడే కానీ ఏ రకంగా కూడా పేదలకు సహాయ సహకారాలు అందించే పరిస్థితి ఏమి చేయలే.
ఏదైనా ఒక గుర్తుందే అంటే చంద్రబాబు నాయుడు చెప్పుకునే కూడా ఏమీ లేదు. ఏదున్నా తర్వాత రాజశేఖర రెడ్డి పరిపాలన వచ్చింది. రాజశేఖర రెడ్డి పరిపాలనలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, రుణమాఫీ చేశాడు, 2 రూపాయల కిలో బియ్యాన్ని ఇచ్చినాడు, అదే కాకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు, ఇన్ని విధాలుగా స్థలాలు కేటాయించినాడు, ఇండ్లు శాంక్షన్ చేసినాడు. అన్ని రకాలుగా ఆయన ఉండే పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా పనిచేసి అన్ని విధాలుగా ప్రజల గుండెల్లో నిలబడిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పేదోడికి ఆరోగ్యపరంగా ఏదైనా వైద్యానికి అందించాలంటే ఇబ్బంది పడే పరిస్థితి, అప్పుల పాలైపోయి వాళ్ళంతా కూడా ఆరోగ్యపరంగా ఏ విధంగా కూడా బాగు చేసుకునే పరిస్థితి లేని పరిస్థితుల్లో ఒక డాక్టర్గా నాడి పట్టుకుని ప్రజలు నాడి పట్టుకున్న వాడుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిండే కార్యక్రమం ఏమంటే ఆరోగ్యశ్రీ మంచి కార్యక్రమాన్ని తెచ్చి మీకు అందించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ విధంగా ఆయన గుర్తు పెట్టుకునే కార్యక్రమాలు చేసినాడు. రాజశేఖర రెడ్డి గారు ఏవైతే చేశారో అన్నీ గుర్తున్నాయి. అదే ఈరోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టినాడు. ప్రతి వాడు చదువుకోవాలని చెప్పేసి, ప్రతి వారు చదువుకుంటేనే బాగుంటుందని చెప్పేసి ఆలోచించిన వ్యక్తిగా ఈరోజు అమ్మఒడి కార్యక్రమం పెట్టినాడు. 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ లోపు ఉన్న వయసు వాళ్ళందరికీ కూడా 18,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆర్థికంగా వెనకబడిపోయినారు వీళ్ళందరూ కూడా ఆర్థికంగా ఏదో రకంగా ప్రభుత్వం ద్వారా సాయం అందించి వీళ్ళ ఉన్నత స్థాయికి తీసుకురావాలని చెప్పేసి ఆలోచన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. పొదుపు సంఘాల్లో ఉన్న వాళ్ళంతా కూడా రుణమాఫీ చేసినాడు, ఇచ్చిన మాట ప్రకారంగా చేశాడు, పెన్షన్లు ఇచ్చినాడు. ఏదున్నా అన్ని రకాలుగా ఈ రోజు ఉండే ఆటో వాళ్ళకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, టైలర్లకి అందరూ కూడా 10-10 వేల రూపాయల సహకారం అందించి ఆర్థికంగా వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకురావాలని చెప్పేసి ఆలోచనలో ముందుకు పోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. కరోనా వచ్చింది. కరోనాలో ఎంతో మంది చనిపోయే పరిస్థితి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి కాపాడే పరిస్థితి చేసినాడు. ఏదున్నా కూడా ఆరోగ్యపరంగా వైద్యం అందించి వాళ్ళందరూ కూడా మళ్ళా పునర్జన్మ ఇచ్చిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కరోనా వచ్చినప్పుడు ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. కరోనా వచ్చినా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఎవరికి ఇవ్వని పరిస్థితి లేకుండా లేదు. అందరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేసినా అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఆదరించాలి. ఎందుకంటే రైతుల పరంగా మాట్లాడితే రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు చేసినారో అవన్నీ కూడా అందిస్తూ, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తూ, క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తూ, గిట్టుబాటు ధరలు ఇస్తూ రైతుల పరంగా అన్ని రకాలుగా ఆదుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి రైతు 31 సచివాలయాలు ఏర్పాటు చేసి సచివాలయం ద్వారా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి పెన్షన్లు ఇచ్చి.